హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. అందరికైతే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మా ఫ్యామిలీతో కలిసి అయితే మేమైతే మన గన్నేరువరం దగ్గర కాశీంపేట ఉంటుందట, అక్కడైతే సరస్వతి దేవి ఉంటుందట, మానసదేవి ఉంటుందట.
మానసదేవి.
కార్ తీసుకుని అయితే మా ఫ్యామిలీతో కలిసి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
గట్టిగా తీస్తున్నాడు. గట్టిగానే కదా చేస్తావా?
ఒకటి చెప్పు బావ, ఐదు వందలు కొట్టు. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్, కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఎక్కడికి వచ్చినామంటే మన గన్నేరువరం మండల్ కాసింపేట్ విలేజ్, ఇక్కడ మానసదేవి టెంపుల్కి అయితే రావడం జరిగింది ఈరోజు అయితే. ఈరోజు వచ్చేసి కార్తీక మాసం కదా, కార్తీక మాసం సందర్భంగానైతే మేమైతే మా ఫ్యామిలీతోనైతే ఈ గుడికి అయితే రావడం జరిగింది. ఎందుకంటే మేము మాకు ఇది తెలియదు, మేము యూట్యూబ్లో చూసి అయితే ఇక్కడికి అయితే రావడం జరిగింది. ఇంతమంది ఉంటారు అని అనుకోలే, నేను ఒక ఇరవై ముప్పై మంది ఇట్లా ఉంటారు కావచ్చు అని అనుకున్నా. కాకపోతే ఇక్కడికి వచ్చి చూసే వరకు అయితే బీభత్సమైన మంది అవుతున్నారు. ఇక కార్తీక పౌర్ణమి కాబట్టి అందరూ అయితే ఇక్కడికైతే రావడం జరిగింది. చాలామంది ఎక్కడెక్కడి నుంచో అయితే వచ్చారు కార్లు వేసుకొని. ఇక మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇక కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే ఇక లోపడుకోవాలి కదా, అక్కడనైతే నల్లలు ఉంటాయి. గుడి గుడికి ఎంట్రీ పెడుతున్న రైట్ సైడ్ అయితే నల్లలు ఉంటాయి, అక్కడనైతే కాళ్ళు కడుక్కోవాలా. ఇక లోపలికైతే వెళ్దాం. ఇక మా బావనైతే చూడండి కొబ్బరికాయలు అయితే పట్టుకోనండి, ఒకరికొకరు అయితే నడుస్తున్నాం లోపలికి. ఇది కమాన్ అన్నట్టు, గుడి కమాన్ ఎంట్రన్స్ అన్నట్టు. ఇక్కడికి వెళ్ళి అందరు లోపలికి పోవాలి. చూడండి గుడి వ్యూ ఎలా ఉందో, చాలా బాగుంది గుడి అయితే, నాకు బాగా నచ్చింది. ఇక మొత్తానికైతే లోపలికైతే వెళ్తున్నాం. లోపలికైతే వెళ్ళుడుతోనే మనకు left side right side, left side ఏమో ఆంజనేయ స్వామి ఉంటాడు, రైట్ సైడ్ ఏమో శివయ్య వన్ జీరో ఎయిట్ అంటే నూట ఎనిమిది శివలింగాలు అయితే ఉంటాయి. ఇక లెఫ్ట్ సైడ్ ఏమో ఆంజనేయ స్వామి ఉంటుంది, పెద్ద విగ్రహం. ఇక స్టేట్ ఓడుతూనే మన మానసదేవి గుడి అయితే ఉంటుంది. ఇక్కడ నవగ్రహాలు ఇట్లా ఉంటాయి. ఇక గజస్తంభం చూసారా, చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు అన్నట్టు. ఇక కార్తీక మాసం సందర్భంగానైతే ఇక భక్తులందరూ వచ్చి ఉసిరికాయలు అవి అన్నీ అయితే ఇక్కడ దీపాలు ముట్టించి అయితే ఇక కోరికలు అయితే కోరుకుంటారు అన్నట్టు. ఈ తర్వాత గుడి ముంగడికైతే ఎర్రగా కనిపిస్తున్నాయి కదా, ఇవంతా ముడుపులు అన్నట్టు. ఇక మానసదేవికి అయితే మంచిగా మొక్కుకొని అయితే అందరూ భక్తులు అయితే ఇక్కడ ముడుపులు అనేది కడతారు. చూడండి చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగా కట్టారు ముడుపులు కూడా. ఇది మన భారతదేశంలోనే రెండో స్థానంలో ఉందట ఈ గుడి, రెండు చోట్లనే ఉందట, మనకు కూడా ఎక్కువ తెలియదు. ఇక చూడండి మొత్తానికి అయితే ఒకసారి గుడి చూపెడదామని అయితే ఇక రౌండ్ అప్ వేస్తున్నా. దర్శనం చేసుకున్నాం ఆల్రెడీ, మళ్ళీ మీకోసం అని ఇక అప్పుడు వీడియో తీయలే కాబట్టి ఇప్పుడైతే గుడి చూపెడదామని బ్యాక్ సైడ్ అయితే ఇక చూడండి గుడి చూడండి చాలా బాగుంది. పైన నాగేంద్ర స్వామి ఉన్నాడు అన్నట్టు, పెద్ద పడగతోని పాము. ఈ వెనక కూడా చూడండి పుట్టలకెళ్ళి పాముని వెళ్ళినట్టయితే మస్తు డిజైన్ మస్తు డిజైన్ కట్టారు గుడి అయితే. ఇది చూడండి మొత్తానికి అయితే గుడి వ్యూ అయితే ఇది. ఇక మీరు కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే రండి, చాలా బాగుంది గుడి అయితే, చాలా బాగా నచ్చింది మాకైతే. ఇక చూడండి మా అక్క వాళ్ళు అయితే ఇక పిండితోనైతే దీపాలు అయితే రెడీ చేస్తారు. ఇక దీపాలు ముట్టియనికైతే ఇక పిండి విసుకైతే దీపాలు రెడీ చేసి ఇక వత్తులు అయితే వేంతురు. ఇక వత్తులు అయితే వేనిర్రు. ఇక వత్తులలో అలానైతే వత్తులు నాననికైతే నూనె పోసి అయితే కాసేపు ఉంచుతారు.
ఇక మాకు దర్శనం అవుతుందో కాదో డౌట్, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, చాలా మంది అవుతున్నారు. చూద్దాం మరి లాస్ట్కు దర్శనం చేసుకుంటాం, మరి డైరెక్ట్ వెళ్ళిపోతాం చూద్దాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొత్తానికి అయితే దీపాలకైతే పసుపు కుంకుమనైతే బొట్లు పెట్టినాం. ఇప్పుడు ఈ దీపాలు తీసుకొని అక్కడ ఉసిరి చెట్టు ఉంది కదా ఫస్ట్ చూపెట్టిన, అక్కడికైతే పోయి అక్కడనైతే ముట్టిస్తారు. ఇది చూడండి, మొత్తానికైతే తమలపాకులనైతే ఉసిరికాయలు దీపాలు అయితే పట్టుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక మంచిగా వాటర్తోనైతే గచ్చు తడిపి ముగ్గేసి ఆ దీపాలు అనేది ముట్టియడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక అలాగే మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా తీసుకున్నాం అన్నట్టు. మూడు వందల అరవై ఐదు వత్తులు ముట్టిస్తే చాలా మంచిదట, అందుకోసమనే ఇక మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా తీసుకుర్రు మనిషికి ఒక్కొక్కటి. ఇక మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా ముట్టించారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తున్నాయి, చాలా బాగుంది. ఇక్కడ ఉసిరి చెట్టు అన్నట్టు ఇక్కడ అందరు భక్తులు వచ్చి దీపాలని ముట్టించి తమ తమ కోరికలను అయితే కోరుకుంటారు. ఇది చూడండి గుడి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం. ఇంకా దర్శనం చేసి దర్శనం అయ్యేసరికి మాకైతే సాయంత్రం అయ్యేటట్టు ఉంది, ఎందుకంటే మేము వచ్చుడే లేట్గా వచ్చినాం, పదకొండు గంటలకు వచ్చినాం. ఇది చూడండి గుడి లోపల కూడా చాలా బాగుంది. సరికి లేట్ అవుతుంది అని చెప్పేసి నార్మల్గా బయటకు వెళ్ళి అయితే మొక్కి నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు మంచిగా దర్శనం చేసుకుందాం అని చెప్పేసి అయితే బయటకు వచ్చినాం. ఇక బయటకు వచ్చి కొబ్బరికాయలు కొడదామని అయితే ఇక్కడికైతే రావడం జరిగింది. ఇక్కడనైతే నవగ్రహాల పక్కకైతే కొబ్బరికాయలు కొడతారు అన్నట్టు. ఇక మేమైతే కొబ్బరికాయలు అయితే కొట్టడం జరుగుతుంది. అలాగే బొట్టు కూడా పెట్టుకోవడం జరుగుతుంది ఇక్కడనైతే. ఇప్పుడు మందిని చూసి పిల్లలు అయితే భయపడి ఆగమయ్యారు. అందుకోసమే నెక్స్ట్ టైం మంచిగా ఎప్పుడైతే చూసినాం కదా, మళ్ళీ వచ్చినప్పుడు అయితే మంచిగా దర్శనం చేసుకుంటామని వచ్చేసినాం. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో శివలింగాల కాడ నూట ఎనిమిది లింగాలు ఉంటాయట శివలింగాలు. ఇక్కడ అందరు చెమ్ములతోనైతే శివలింగాలకైతే వాటర్ మన అభిషేకం అయితే చేస్తారు అన్నట్టు. ఇక చూడండి మొత్తానికైతే అక్కడ అయిపోయింది. అక్కడనైతే నీళ్ళు పోయలే, ఎందుకంటే మంది బాగురు కాబట్టి శివలింగాలకైతే వాటర్ అయితే పోయలే. ఇక్కడ చూడండి పెద్దగా హనుమాన్ విగ్రహం అవుతుంది. ఇక్కడికైతే వచ్చి మేము దండం మా భార్య వచ్చేసి మంచిగా ఆంజనేయ స్వామికి అయితే మొక్కింది. ఇక మొత్తానికైతే దర్శనం అయితే చేసుకోలే, మళ్ళీ వచ్చినప్పుడు అయితే చేసుకుందాం. చూడండి ఒకసారి గుడి వ్యూ చూడండి, మంది చూడండి. అక్కడ నాగేంద్ర స్వామి పడగ గజస్తంభం మస్తుంది వ్యూ అయితే. ఇంకా ఎవరన్నా మిస్ మిస్ అయిన వాళ్ళైతే ఖచ్చితంగా దర్శనం చేసుకొని వచ్చి అయితే చూడండి ఎంతమంది వచ్చారు, ఏం కథ, ఎంతమంది వస్తారని అనుకోలే అనుకోలే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే వీడియోనైతే ఇది. ఇక్కడ ప్రతిరోజు అన్న అన్నదానం కూడా చేస్తారట. ఒక మూడు వందల మందికి అయితే రోజు అన్నదానం కూడా చేస్తారట. ఎందుకంటే దూరంకి వెళ్ళి ఎక్కడెక్కడికి వస్తారు కదా భక్తులు, వాళ్ళ కోసం అందరి కోసం అయితే. ఇక మొత్తానికైతే వీడియో అయితే ఇది. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మొత్తానికైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. Okay, bye bye.